హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. చూడండి, జహరా సనాయిలో అన్ని దొరుకుతాయి A to Z. అంటే ధనియాల పొడి, మిరపొడి, యాలక బుడ్డలు, చెక్క, లవంగాలు అన్ని దొరుకుతాయి. మన ఇండియాకి సంబంధించినటువన్నీ. మిక్చర్ కూడా దొరుకుతది. పసుపు కొమ్ములు అన్ని దొరుకుతాయి A to Z. ఇక్కడికి మేము వచ్చిన వెంటనే ఏం చేసినామంటే, మా ఇంట్లో ఉండే తెలుగు వచ్చి ఈడ ఒక మస్త్రి వానికి కథ చెప్పింది. వాడు ఆ కథ మురిసిపోయి వాడు మాకు ఇక్కడ బాదం పిస్తా తినమని ఇచ్చినాడు. లాస్ట్ వరకు చూడండి వీడియో, చూపిస్తాను. ఇక్కడ ఉండేటివన్నీ వస్తువులు వచ్చి ఏంటివేంటో నాకైతే సరిగ్గా తెలియదు. ఏంటో మూలికలన్నీ ఉన్నాయి. మన పెద్దవాళ్ళు ఆయుర్వేదిక్ లో బాగా వాడతారు కదా, అలాంటివి కూడా ఉన్నాయి. పొళ్ళు కూడా అన్ని రకాల పొళ్ళు ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే తెచ్చుకోండి. జహరా సనాయి. చూడండి, బాదం పప్పు, పిస్తా అన్ని అయితే రేట్ ఎక్కువ ఉన్నాయి. అంటే క్వాలిటీ కూడా అలానే ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే అక్కడికి పోయి తీసుకోండి. జహరా సనాయి. చూడండి, ఇవన్నీ చేయి పెట్టకూడదు అని ఉంది. మా ఇంట్లో ఉండే అక్కైతే పెట్టుకొని తీసుకుని వచ్చాను.
చేతికి వచ్చాను, తీసుకుని జోలు వేసుకుని వచ్చింది. ఏం చేస్తాము, మనం ఏం మాట్లాడలేం కదా. మేము వచ్చింది వస్తువుకైతే గవ్వ తీసుకునే వచ్చినాము. ఆ గవ్వ వచ్చి 4.5 దినారు. మేము వచ్చి ఈడ ఇవన్నీ తినేసింది వచ్చి 2 దినాలంతా తినేసినాము. ఏం చేస్తాము, అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మీరు కూడా ఇలాంటివి చేస్తూ ఉంటే లైక్ చేసి కామెంట్ పెట్టండి.
ఏదైతే ఏమో గవ్వ తీసుకుని లాస్ట్కి అయితే బయటకు వచ్చేసినాము. 2 దినాలన్నీ తినేనా. మీరు కూడా ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.